నిమోన్కర్, నానాసాహెబ్ నిమోన్కర్ అని. ఆ నిమోన్కర్ ఎవరు చెప్పారు, బాబా షిరిడీకి వెళ్ళండి దర్శిస్తున్నారు అని బంధువులు చెప్తుంటారు కదా, బంధువులు స్నేహితులు శ్రీ భజన చెప్తుంటారు, దర్శిస్తుంటారు. వాళ్ళు ఒకటి ద్వారా బాబాని దర్శించాడు. ఎవరు చెప్పారు? బంధువులు స్నేహితులు బాబాని దర్శించాడు. ఒక్క దర్శనంతోనే ఆయన భక్తుడయ్యాడట. ఒకే ఒక దర్శనం, ఒక్కసారి చూశాడు, చూస్తాను భక్తుడయ్యాడు. అంటే చూడండి ఎలా ఎలా వీలవుతుంది అది. ఒక్కసారి దర్శనంతోనే ఎలా భక్తుడయ్యాడు అంటే దానికి గత సంస్కారమేనండి. మరి ఆ సంస్కారం వాళ్ళకి వచ్చింది, మనకెందుకు రాలేదు అంటే మన దుష్సంస్కారం బాగా పేరుకుపోయింది. అందుకే మనం ప్రతిసారి అనుకుంటున్నాం, మనకి బాబా పరిచయమై ఎన్ని సంవత్సరాలైంది, ఎన్ని నెలలైంది, ఎన్ని రోజులైంది, వారికి వారు చూసుకోవడమే. ఎన్ని సంవత్సరాలు అంటే అన్ని రోజులు బిడ్డల. ఎన్ని సంవత్సరాలు, సంవత్సరం ఒక రోజు లెక్క, సంవత్సరం ఒక రోజు లెక్క, నెలలంటే ఇంకా లోపల ఉన్నట్టు లెక్క, పిండ పెరుగుతూ ఉంది. ఈ భావాన్ని శ్రద్ధ చేసుకుంటే ఓహో ఇప్పుడు నాకు బాబా పరిచయం యాభై సంవత్సరాలు కాబట్టి నేను యాభై రోజుల బిడ్డని. మరి యాభై రోజుల బిడ్డ పరిగెత్తగలడా, నడవగలడా అని ఆలోచన మనం మనకు మనమే కలిగించుకోవాలండి. ఈ నానాసాహెబ్ నిమోన్కర్ అతడు ఒక్కసారిగానే భక్తుడయ్యాడు. ఎటువంటి భక్తుడు? ఎవరిని చూసినా బాబా కనిపిస్తున్నాడు, సాయినాథ్ కనబడుతున్నాడు. ఏమి ఇలా అంటున్నావు, నాకు నాకు బాబా కనిపిస్తున్నాడు అని రాముడు భక్తుడు. రాముడు అంటున్నాడు, రామ రామ్ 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 అంటున్నాడు అందరు. ఆ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు. ఒక్క దర్శనంతోనే బాబా అతనికి ఎంతటి స్థితి కలిగించాడు. అలా చివరి అరవై సంవత్సరాలు పైబడినప్పటికి కూడా నిరంతరం చివరి మూడు సంవత్సరాలు బాబా సేవలోనే గడిపాడట. వాళ్ళ కొడుకు సోమనాథ్ సోమనాథ్ ఉంటే ఒకసారి ఈయన సేవ చేస్తూ మధ్యలో ఆగిపోదని పక్కూరికి వెళ్తే వాళ్ళ కొడుకుని సేవ చేయమని చెప్పాడు. అంటే ఏం సేవ ఉంటుంది బాబా దగ్గర? నీళ్ళు ఇచ్చి పెట్టడము, మజ్జిగ ఇచ్చి ఇవ్వడము, ఇట్లాంటి సేవ. ఆ సోమనాథ్ కొడుకు కొంచెం పెద్ద పిల్లవాడు, పది సంవత్సరాల పిల్లవాడు అనుకుందాం. అతడు చేస్తుంటే ఒకరోజు అతనికి ఎవరి కొడుక్కి మారుతిగా దర్శించాడు బాబా. అంటే ఆంజనేయ స్వామి దర్శనమిచ్చాడు. ఇది మన బాబా చేతిలో వస్తుంది, సకల స్వరూపుడు అధ్యాయంలో మనకు వస్తుంది.
అంటే ఏంటి? తండ్రి చేసిన పూజా ఫలితం బిడ్డలకు కూడా సంక్రమిస్తుంది. వాళ్ళని నిమగ్నం చేస్తున్నాడు కదా, పని కావండి నువ్వు సేవ చేయని కొడుకుని పెట్టేసిపోయాడు. కొడుక్కి ఆ రోజు మారుతిగా దర్శనమిచ్చాడు. అంటే దీన్ని బట్టి మనం చేసే తల్లి పూజ మన పిల్లలకు కూడా చెందుతుంది. ఇందులో ఎంతటి విశ్వాసం నెలకొల్తున్నాడంటే, మొట్టమొదట అందరూ బాబాని పిచ్చి పక్కన అంటారు కదా, ఈ నిమోన్కర్ కూడా చెప్పారు, ఆ పిచ్చి పక్కన అంటున్నారని చెప్పి ఒక స్నేహితుడు వచ్చాడు. ఇద్దరు వచ్చిన తర్వాత బాబా ఏమైనా పిచ్చి చేస్తే చేయలే, ఎవరిని కసురుకోలే, ఎవరిని తిట్టలే. అప్పుడు ఈ స్నేహితుడు అడిగాడు, ఎందుకు తిట్టలేదంటే, మీరు అది తిడతాడు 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 అనుకుంటూ వచ్చారు మీరు, మీ బాబా అలా కాబట్టి తిట్టాడు, నేను ఆయన తిట్టడం తిట్టడం నేను వచ్చా, అందరూ ఈరోజు బాబా నన్ను తిట్టలేదు. అంటే దీన్ని బట్టి ఏంటి, ఇంతకుముందు చెప్పుకున్నాం ఆనంద్ సార్ తాతగారి గురించి, మన భావాలను బట్టి వారి యొక్క ప్రవర్తన ఉంటుంది. ఎవరైనా అంతే అండి, మనం కూడా శాంతంగా ఉండి ఒక చెడ్డవాడు వస్తున్నాడంటే మనం ఏం చేస్తామా, మన మాట తీరు మనం మారిపోతుంది, పోరా ఎలా అంటాం. మంచివాడు అనుకోండి, రా కూర్చోమంటాం, అవునా కదండి? అంతే దీని విషయం కూడా. దీనే కృష్ణుడు ఏం చెప్పాడు, యద్భావం తద్భవతి అన్నాడు. నీ భావాన్ని బట్టి అక్కడ ప్రకటన అవుతుంది. కాబట్టి నేను భావాలు ఎలా ఉంచుకుంటే దాని దానికి మనం చింతిస్తే ఎలా ఉంటుంది? నా భావం చెడుగా ఉంది, మీరు చెడుగా చెడుగా మాట్లాడతారు. నా భావం మంచిగా ఉంది, మీరు మంచిగా మాట్లాడతారు. అయ్యా నా చెడుగా మాట్లాడేదంటే నా భావం అలాగే ఉంది. అంతేకాకుండా మసీదు బాగా శిథిలమైపోతుంటే బాబా అమ్మాయి మసీదును శుభ్రపరచలేడు, దాన్ని బాగు చేయలేడు. ఈ నిమోన్కర్ ఏం చేశారంటే, చావళ బాబా నిద్రపోతాడే ఒకరోజు వెంటనే రాత్రికి రాత్రి చకచక మసీదు శుభ్రం చేశాడు. అంటే గోతులను పూడ్చడం, స్తంభాలు నాటడం, అంటే ఎంత తీవ్రంగా చేసి ఉంటాడు, ఎంత కష్టపడి ఉంటాడు. అంటే మసీదు పునరుద్ధరణలో ముఖ్య పాత్ర నిమోన్కర్. ఎందుకంటే మనం తెలిసిపోయింది బాబా మహాత్మ్యం అర్థం చేసుకున్నాడు కాబట్టి బాబా అట్ట చేయనీడు. కాబట్టి బాబా చావళ్ళు నిద్రపోతున్నప్పుడు మనం చకచక చేయాలి. దానికి పరవశించి బాబా ఏం చేశాడు, ఒరేయ్ నువ్వు సంస్కృతం భాగవతం చదువు రాదన్నాడు. దేవుడు నేను సార్ నాకేం చదువు రాదు, నాకు అసలు సంస్కృతం నాకు అసలు రాదు అని అంటాడు. అదేముందిరా అని చెప్పటికి ఈ మసీదు తల్లి నీకు సంస్కృతం నేర్పుతుంది, నేనేం చెప్పలే, ఈ మసీదు తల్లే నీకు సంస్కృతం ఏం పర్వాలే, నువ్వు ఎక్కడికి వచ్చావు, ద్వారకామాయికి వచ్చావు, ఈ ద్వారకామాయే నీకు సంస్కృతం నేర్పుతుంది, నువ్వు చదువుతూ ఉండు, క్రమంగా అదే అర్థమవుతుంది.
నువ్వు క్రమంగా చదువుతూ ఉండు, క్రమంగా అదే అర్థమవుతుంది. కాసేపు చదివి కాసేపు వదిలిపెట్టి అబ్బా నాకు నిద్ర వస్తుందనో, నాకు తూగు వస్తుందనో, నాకు ఆవలింపు వస్తుందనో, ఇదే కదా మనం మాట్లాడుకుంటుంటామా. నాకు సమయం లేదనో, నాకు అర్థం కాదనో అది కూడా అంటుంటావు. అర్థమైనా కాకపోయినా నువ్వు శ్రద్ధగా చదవగలిగితే అర్థమయ్యే రీతిలో బాబా మనల్ని అనుగ్రహిస్తాడు. ఇప్పుడు మన పరిస్థితి చెప్పండి, మనకి సత్సంగం వివరించుకున్న అసలు జ్ఞానం మనకు ఉంది? అసలు ఇంత వివరించుకుంటున్నామా? దాదాపు పది సంవత్సరాల ముందు మన సత్సంగం ఎలా ఉండింది, ఈ పది సంవత్సరాలు ఇప్పుడు సత్సంగం ఎలా ఉంది? మన పెద్ద పెద్ద గ్రంథాలు చదివామా? దానికోసం ఏమన్నా పరిగెత్తామా? ఏమీ లేదు. చేయగా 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 ఆయన అర్థం అయ్యేటట్టు చేస్తున్నాడు అంతే. ఇందులో మన ప్రత్యేకత అంటే ఏం లేదు, ఆయన అనుగ్రహం మనకి వస్తుంది అంతే. అయస్కాంతము ఇనుప ముక్క, ఆ రాపిడి జరిగే కొంది ఏముంటుంది, ఇది అయస్కాంతం అయిపోతుంది అంతే. అందుకే వేమన పదం చెప్తాడు కదండి, అనగనగా రాగం అతిశయుండు, తినగ తినగ వేము తీయనుండు. పద్యం తెలుసా?
తెలుసు, విన్నాను.
చెప్పు. విన్నావు, గుర్తురాల? వెరీ గుడ్. మీరు వినలేదా? గుర్తురాల?
అదే సెకండ్ థర్డ్ ఫిఫ్త్లో విన్నాం.
అట్లా అనగనగా రాగం అతిశయుండు అంటే అది మాట్లాడంగా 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 పాడంగా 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 సంగీతం కూడా అంతే కదా. అట్లాగే తినగ తినగా వేము తీయనుండు, వేప తినడానికి తీగ అనిపిస్తుంది. సాధారణ పనులు సమకూరు ధరలోన. వెరీ గుడ్, ఇది మాత్రం కరెక్ట్గా చెప్పారు. విశ్వదారం వినురవేమ ఎవరు చెప్పారు? వేమన చెప్పాడు. తెలివంతులు మీరు మర్చిపోయారు అంతే. కాబట్టి రోజు సత్సంగానికి వస్తారు అనుకోండి, మీకు అన్నీ గుర్తొస్తాయి. అర్థమైందా? ఆ అచ్చలను ఆడుకుంటే ఏమొస్తుంది? ఇప్పుడు చూడు, కరెక్ట్గా ఒక పాయింట్ చెప్పాను. ఏం పేరు నీ పేరా?
దిలీప్. దిలీప్.
దిలీప్. బా సూపర్, క్లాస్ పట్టండి. దిలీపుడు ఆయన ఒక రాజు, ఆయన కూడా చిన్నవాడు కాదు ఆయన. కాబట్టి నువ్వు రాజవంశంలో వచ్చావు కాబట్టి నువ్వు చెప్పగలిగావు. నువ్వు వినుంటావు అప్పుడు రాజులో వేమన వచ్చి నీ దగ్గర పద్యం చెప్పుంటాడేమో, అది గుర్తొచ్చింది నీకు. ఆయన చెప్పికి సరే బాబా చెప్పాడు కదా అనేసి ఆయన మాట మీద విశ్వాసం ఉంచాడు. ఇది కదా ఆయన చెప్పాడని మరి ఆయన చేస్తామని ఆయన చెప్పకనే ఉంటాడు ఒకే బోరగా అని అనుకోలే. ఆయన చెప్పాడు, నేను చేస్తాను అని చెప్పాడు కదా, మెల్లగా చదువుతూ ఉండు, నీకు అర్థమవుతుంది చెప్పాడు కదా. ఆ మాట మీద విశ్వాసం ఉంచి ప్రతినిత్యము భాగవతాన్ని చదువుతుంటే క్రమక్రమంగా అర్థమవుతారు ప్రారంభించింది. ఎంతగా అర్థమైందంటే భగవద్గీతకి దానికి అర్థాలు చెప్పడానికి అంత సామర్థ్యం కలిగింది. ఎవరికి? దీక్ష, కాకా దీక్షిత్ మన పేరును అంటాం, మహాపండితుడు. వాళ్ళకే వివరించే సామర్థ్యం కలిగింది. అంటే వాళ్ళకు తెలియని విషయాలు కూడా ఇంకా చెప్పగలుగుతున్నాడు.
మరి పెద్దగా చదువుకున్నాడా? లేదు, బాబా యొక్క అనుగ్రహం. అంటే మహాత్ముల యొక్క అనుగ్రహం ఉంటే మనకి అన్నీ సంక్రమిస్తుంది. కాకపోతే వాళ్ళ వాడిని విశ్వాసం ఉండాలంతే. ఆయన చెప్పాడు, నేను చేస్తాను అంతే. ఆరు నూరుగా నూరు ఆరు అని ఏమవుతుంది? చెప్పమని చెప్తాము, చదవమని చదువుతాము, ఈ పని చేయమని చేస్తాము, అంతే. దాని నష్టం లాభం ఆయన చూసుకుంటాడు, నాకే సంబంధం. ఇది విశ్వాసం అంటే. వెంటనే అలా చెప్పక చెప్పక ఏమవుతుంది, కొంచెం గర్వం వస్తుంది. ఎందుకంటే చదువు రాని వాడిని కదా నేను, ఇంతగా చదువుకున్నానే, ఇంతగా అర్థం చెప్పగలుగుతున్నానే, ఎవరికి దీచి జోగులు చెప్ప చెప్పగలుగుతాననే అని అహంకారం మెల్లగా మొలకెత్తింది. వెంటనే మొలకెత్తానే సద్గురు అనేడు ఎప్పుడు కలుపు మొక్క రాగని పెరికాడు పారేస్తాడండి. అది బాబాను గొప్పతనం. వాడే సద్గురువు. మన బలహీనతను ఎరిగి కనిపెట్టి ఆ బలహీనత మన కబళించక ముందే తీసి పారేస్తాడు. అట్లా ఎప్పుడైతే ఆ గర్వం వచ్చిందో వెంటనే అంటున్నాడు, మనం ఇలాంటి విషయాలు ఇతరులు బోధించడం ఎందుకు, అలా చేస్తే మనకే గర్వం వస్తుంది. అంటే అంతా నాకే తెలుసని నువ్వు ఇతరులకి చెప్పుకుంటూ కూర్చుండే వాదిస్తూ కూర్చోవడం ఏంటి? అలా ఉంటే మనకి గర్వం వస్తుంది. హెచ్చరిక చేశాడు. దీన్ని బట్టి ఇంతవరకు వీడికి సామర్థ్యం లేదు. ఇప్పుడు సామర్థ్యం కల్పించాడు ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు. వచ్చిన తర్వాత మీరంతా దాంటకండి, నేను ఒకటి చెప్పగలుగుతున్నాను అంటే ఉంది. ఈ గర్వం పతనానికి నాంది అవుతుంది. అందుకని ఎందుకు బాబాను పూజించాలంటే మనల్ని సన్మార్గంలో కంటికి రెప్పలా ఉంచడానికి ఆయన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు అంతే. దాన్ని మనం గుర్తించాలి. నువ్వు ఎప్పుడు ఇంతే, నేను చెప్ప చేస్తే చూడు చెప్తానే ఉంటావు, నేను పైకి రాకూడదా అని అంటా నా బొట్టుగాడు. అంటే అది ఎందుకు రానికూడదు అంటే నీలో అహంకారం ఒలికితుంది అనుకోండి, అది పతనానికి నాశనం అవుతావు నువ్వు అని చెప్పడం అక్కడ బా బాబా యొక్క ఉద్దేశం అండి. ఇదే భరద్వాజ మహర్షి గారు దగ్గరికి ఒక వ్యక్తి వెళ్ళాడండి. అతని కల్లో ఏదో బాబా కనబడాడు, మాస్టర్ గారు కనబడాడు అని ఏదో ఒక అనుభవం కల్లో దర్శనమైంది. అది చెప్పబోతున్నాడు మాస్టర్ గారికి. చెప్పబోద్దంటే ఆపు, చెప్పద్దు, అది నీ పతనానికి దారి తీస్తుంది. ఇది అందరికంటే అందరికి కాదండి, ఆ వ్యక్తి చెప్పాడు అంతే. కొందరికి రాయమంటాడు, అది వాళ్ళ సంస్కారం ఉంటుంది. ఆ వెరడి వ్యక్తి ఆ మాట చెప్పాడు. అంటే ఎవరు సంస్కారం తగ్గట్టుగా వారు బోధిస్తారు. ఆ వెళ్ళి వ్యక్తి సంస్కారం బాగుపడాలనుకున్నాడేమో ఆ మాస్టర్ గారు, అందువల్ల దాని గురించి నువ్వు ఆ చెప్పొద్దు, నువ్వు పతనానికి దారి అవుతావు. ఎందుకంటే నా బాబా కల్లా కనబడాలని అనుకోండి, మీకు ఎవరు కనబడలే అంటే నాకు అహంకారం వచ్చిందా లేదా? బాబా నాతో మాట్లాడతాడండి, అయిపోయాడు.
అలా అయిపోయినప్పటికీ నేను పెద్ద గురువు అనిపిస్తా, నేను శిష్యులు అనిపిస్తారు, సాధన కుంటి పడిపోతుంది, కొన్ని వేల వెనక్కి వెళ్ళిపోతాం. అందుకు ఈయన హెచ్చరిక చేయడం. కాబట్టి అలాంటి గర్వం వస్తుంది అని చెప్పేవాడు. అంతేకాకుండా బాబా దగ్గర మాకు నాన్న రుద్దేవాడు కదా, ఇది నానాది, కాకాది, సోమనాది ఇది రుద్దేవాడు. అలా రుద్దునప్పుడు మీకు అనిపించేది అంటే బాబా మనల్ని ఎంతగా అరగతీస్తున్నాడు అని ఆలోచించడం కలిగిందండి. ఇతరులకి ఎదురు కొడుక్కి ఇద్దరికి కలిగింది. ఆలోచిస్తున్నప్పుడు ఏమనిపించింది, ఓహో మన సంస్కారం తీస్తున్నాడు, ఎంత ప్రేమ ఉంది బాబా మీద, బాబా నా మీద ఎంత ప్రేమగా ఉన్నాడు అంటే ఒక్కొక్క లేని సంఘటన అది. కానీ దానివల్ల చూడండి ఎంతకు అర్థం తెలుస్తుంది అక్కడ. అంటే బాబా ఏం చేస్తున్నాడు, మన సంస్కారాన్ని సరిదిద్దడానికైనా ప్రయత్నం చేస్తాడే కానీ మన దుస్సంస్కారాన్ని అలాగే ఉంచడానికి ప్రయత్నం చేయడండి. చేసేవాడు మహాత్ముడే కాడు. నిజమైన గురువు ఎలా ఉంటాడంటే శిష్యుడిని శరీర మార్గంలో ఉంచడానికి ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు మల్లె మొక్క నాటాం, నాటిన తర్వాత వదిలేస్తాడా? వదిలేస్తాం మనం. ఆ తీగ పాగడానికి మనం పొలం నాటుతాం కదండి, పందిరేస్తాం కదండి. పందిరేస్తే అది అంత బాగా అల్లుకుంటుంది. అలాగే మనం చిన్న మొక్క నాటేవాళ్ళం, మనం మొక్కను నాటాడు, నాటిన తర్వాత దాన్ని కింద నేల మీద పాతే అందరూ తొక్కుతారు. అందుకని ఆయన ఏం చేస్తున్నాడు, ఒక పందిరిలాగా వేస్తున్నాడు, దానికి ఒక పుల్ల కట్టాడు, తన పందిరేస్తున్నాడు. పందిరేస్తే అంత అల్లుకుంటుంది. ఆ పుల్లే దృఢమైన విశ్వాసం. ఆ విశ్వాసాన్ని అంటిపెట్టుకుని ఈ మళ్ళీ తీగాన్ని బాగా సాగిందనుకోండి, ఆ పందిరంతా బాగుతుంది, అందరికీ సువాసన అందిస్తుంది. కాబట్టి భగవంతుడు మనకి ఇచ్చిన మాట మీద విశ్వాసం ఉంచుకుంటే, ఆ విశ్వాసాన్ని కుయ్యి మీద మనం ఆధారపడుతూ వెళ్ళగలిగామంటే పది వేస్తున్నాడు ఆయన, దానికి అంతా అల్లుకొని ఆనందంగా అంద అంద పరిమళాన్ని మనం అందించగలం. అదండి ఇక్కడ ఈ నానాసాహెబ్ నిమోన్కర్ మనకి వివరిస్తున్నాడు. వీళ్ళ కొడుకు భార్యకి ప్రసవ వేదన పడుతుంది, ఆ పూనాలో ఉంది. నా ఈ బాబా సమాధి అయిపోతాడని తెలిసింది దీనికి, ఎవరికి? నానాసాహెబ్ నిమోన్కర్కి. ఆయన అస్వస్థగా ఉన్నాడు, ఇబ్బందిగా ఉన్నాడు అనేసి. అంటే బాబా దగ్గరకు వచ్చాడు. వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళ కొడుకు లెటర్ రాశాడు, మిమ్మల్ని కోడలు ప్రసవేదంగా ఉంది, నాకు తోడుగా ఉండాలి కదా, సహాయం కోసం రా అనేసి. ఇతను బయలుదేరుతాడంటే బాబా అని వద్దన్నాడు.
ఏంటి ఎక్కడ కోడలు ప్రశ్న అవుతుంది, బాబా వద్దంటున్నాడే, నువ్వు ఎందుకు వచ్చావు వీడికి? శరీరం వదిలిపెడతాడేమో బాబా అస్వస్థగా ఉండే చూడడానికి నువ్వు వచ్చావు. ఆ సమయం ఎంతగా వినియోగించుకుంటే అంతగా నీకు మేలు. అది బాబా ఉద్దేశం. అది చెప్పడు బాబా. వెళ్ళొద్దు అంటాడు. వెళ్ళొద్దంటే నాకు కోపం వస్తుంది. ఏంటి నాకు వాళ్ళ బా పొలంలో ఉండదు, షిరిడిలో చాలా దూరం కదా, కొంచెం దగ్గర ఉండాలి కదా అనుకున్న తర్వాత సరే మనం చెప్తే ఏం లేదని చెప్పేసి శ్యామాధర్ చెప్పించాడు. అంటే ఎక్కువగా ఏమైనా శ్యామాధర్ చెప్పిస్తాడు కదా. అప్పుడు ఆయన అన్నాడు, ఏరా నా వాళ్ళని చంపదలిసావేమి? ఎవరితో శ్యామ చెప్తున్నాడు అనమాట. శ్యామ అన్నాడు, బాబా వాళ్ళ కోట ప్రసిద్ధంగా ఉంది, అక్కడ మనిషి ఎవరు లేరు, తోడు కావాలి కదా, కాబట్టి వీళ్ళిద్దరు అత్తామామని వెళితే ఆ కోడ తోడుగా ఉంటుంది కదా అని బాబా శ్యామ చెప్తుంటే, ఏ నా వాళ్ళని చంపదలిసావేమి? ఎవరిని? నా వాళ్ళంటే ఎవరు? నాన్నసాహెబ్ నిమోన్కర్. చంపదలిసావేమి? ఇక్కడ నీ నీ ఇక్కడుండి నీ అపసత్యం లాక్కున్నాడు వాడు. ఏమన్నా వాడు ఇక్కడున్నాడు, నీ అపసత్యం లాక్కున్నాడా? అది కాదు బాబా, వాడు కోట ప్రశంస ఉంది అంటాడు మళ్ళా. వెంటనే అన్నాడు, ఎందుకు నువ్వు కంగారు పడతావు, భగవంతుడు నీకు మేలు చేస్తాడు. ఆడికి కొంచెం ప్రశాంతపడ్డాడు నిమోన్కర్. వాళ్ళు సంపదలిసావా అన్నాడు. సంపదలిసావా అంటే ఏంటి? ఎందుకు ఆ మాట అన్నావు అంటే, వాడు ఇక్కడ లేకుండా చేస్తావు నువ్వా? ఇక్కడ లేకుండా పోతే వాడు చనిపోయినట్లు లెక్క అంతే. మహాత్ముల సన్నిధిలో ఉంటే ఆ స్థితి ఎలా ఉంటుంది? ప్రాణం పోయినా కూడా ఆ భావంతో ప్రాణం పోతాడు. ఇక్కడి వెళ్ళామనుకోండి, ఏదో ప్రేమతోనో అపేక్షతోనో ఆడ ప్రాణం పోతుంది. కాబట్టి అలా సంపదలిసావా వీడిని అంటే దాని అర్థం కాబోలు. వెంటనే బాధపడుతున్నాడు, నీకు భగవంతుడు మేలు చేస్తాడు, నువ్వే కంగారు పడద్దు అని నిమోన్కర్ చెప్పాడు. ఇంకా నెలలు నిండుతూ ఉంది. నిండిన తర్వాత ఉంది అంటున్నాడు ఒకసారి, ఒక ఆమె ఉంది, ఆమె ఒక చోటు తీసుకెళ్ళాడు. ఆమె సురక్షితంగా ఒక మగ బిడ్డను కన్నది. నాలుగు రోజుల తర్వాత చెప్తున్నాడు అనమాట. ఒక ఆమె ఉంది, ఆయన ఒక చోటు తీసుకెళ్ళారు, అవి మగ బిడ్డ సురక్షితంగా కనింది. ఈ సంగతి ఎవరిది? కోడల విషయం. అంతే అండి. బాబా భగవంతుడి సన్నిధిలో ఉంటే మనం చింతకే తావులేదు. మన యోగక్షేమాలను తప్పకుండా చూస్తాడు. మనం ఉంచవలసిన విశ్వాసం మాత్రమే. దృఢమైన విశ్వాసం ఉంచితే మనకి ఎప్పుడు ఏది అవసరమో ఆయన తప్పక నెరవేరుస్తాడు. రెండవది, బాబా సన్నిధి పెడుతున్నాడు కదా, కొంతకాలం ఆయన సన్నిధి ఉండడానికి అవకాశం ఏర్పడింది.
బాబాయ్ వెళ్దు వెళ్దు నన్ను సమాధి చేసి వెళ్ళు అని కూడా అంటున్నాడు. మళ్ళా నన్ను సమాధి చేసి వెళ్ళు అని కూడా చెప్పాడు. ఎవరికి? ఇతనికి. అప్పుడే అర్థం చేసుకోబడలా, మరి అప్పటి వరకైనా ఉండరా నువ్వు అని చెప్పడం ఉద్దేశం, బాబా ఉద్దేశం. అదే మనకు అర్థం కాదు, మన తొందర, ఆడ అవసరపడుతున్నాడు, ఆడ అవసరపడుతున్నాడు, ఆడ అవసరపడుతున్నాడు, ఇదే బాధ మనం ఉంటారు. ఇంత అయిన తర్వాత కూడా ఇంకా కొద్ది రోజులు బాబా సమాధి కాబోతారు. వెంటనే ఒక టెలిగ్రామ్ వచ్చినప్పటికీ ఇంకా తప్పనిసరిగా వెళ్ళడానికి వెళ్ళవలసిన అవసరం ఏర్పడింది. పూనా వెళ్ళిపోయాడు. అప్పుడు బాబా అడుగుతాడు, వద్దంటాడు. అక్కడ తప్పనిసరి మన దృష్టిలో తర్వాత వెళ్ళినా ఆ పని జరగకుండా ఉండదు, జరుగుతుంది. ఆ విషయం కొంచెం సడలింది అంతే. అంటే అండి ఎంతటి సాధనాపరుడైనా కూడా సరే మనసు చంచలంగా ఉంటుంది. ఆ చంచలమైనప్పుడు ఇంకా కాపాడాల్సింది కూడా ఆయనే. ఇట్లా ఆ వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని రోజుల్లో బాబా సమాధి అయిపోయాడు. అంటే చివరి రోజుల్లో కూడా ఎవరు ఈ నానాసాహెబ్ నిమోన్కర్ చివరి రోజుల్లో కూడా అతనికి ఎంతో ధ్యాస ఉండేది. ఎవరికి? నిమోన్కర్కి. అంటే ప్రాణం శరీరం అయిన తర్వాత శిథిలమవడం తప్పదు ఎవరికైనా సరే. బాబా శరీరం వదిలిపెట్టిన తర్వాత కొన్నాళ్ళకి అతని శరీరం వదిలిపెట్టేస్తున్నాడు. శరీరం వదిలిపెట్టాడు కూడా నిరంతరం ఒక ధ్యాసతో, అంటే భగవంతుని ధ్యాసతో ఉండేవాడు. అంటే భగవంతుని నిరంతరము స్మరిస్తూ ఉండేవాడు. కృష్ణుడు ఏం చెప్పాడు? అవసాన దశలో నువ్వు ఏ చింతన చేస్తూ వెళ్తావో అందులోకి నువ్వు ప్రవేశిస్తావు, ఆ దేహంలోకి నువ్వు ప్రవేశిస్తావు అని కృష్ణుడు చెప్పున్నాడు. ఇది కానీ గుర్తుపెట్టుకుని అనుకోండి, మనకి ఎప్పుడు బాగాలేకపోయినా ఎప్పుడు వచ్చినా నిరంతరం ఆ భగవంతు ధ్యానిస్తున్నాను అంటే, ఎందుకంటే పుట్టుక మనకి తెలియదు, చావు మనకి తెలియదు, ఎప్పుడు ఏ క్షణం మనకు గమనిస్తుందో మనకి తెలియదు. అందుకే మహాత్ములు ఎలా ఉంటారంటే ప్రతి క్షణము కూడా ఆ మరణాన్ని స్మరిస్తూ ఉంటారు. అంటే ఈ క్షణం సరిపోతాయేమో, ఈ క్షణం చనిపోతాయేమో అనుకుంటే వాళ్ళు మంచి పనులు చేసుకుంటూ ఉంటారు. అంటే ధ్యాసనంతా కూడా భగవతత్వం అని నిలుపుకుంటారు వాళ్ళు. అంటే ఏంటి, శ్వాస వదిలాం మనం తీసుకుంటామో లేదు, శ్వాస తీసుకున్నాం మనం వదులుతామో లేదు, అంతటి ధ్యాసలో ఉంటారు మహాత్ములంతా కూడా. అదే నిరంతర సాధన, అదే అనన్య చింతన. ఆ అనన్య చింతనతో ఈ నానాసాహెబ్ నిమోన్కరు శరీరం వదిలిపెట్టాడు. అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఇక్కడ బాబాను దర్శిస్తూ, అంటే శ్రీరామ రాముడు అంటే ఇష్టం, రాముని స్మరిస్తూ శ్రీరామ శ్రీరామ అంటూ తన శ్వాస వదిలాడు.
అంటే చూడండి, బాబా సన్నిధిలో ఒక్కసారి వస్తే భక్తుడు కావడం, ఆ భక్తుడు అందరి రూపాల బాబా ఉన్నాడని నిరంతరం స్మరించడం, బాబా స్మరిస్తేనే బాబా అతను ఉద్ధరణ కోసంగా ఎంతగా పాకులాడాడు. వాళ్ళ కోడల్ని ప్రశ్న వెళ్తా అంటే వద్దు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు చెప్పాడు. మరి నేను వదిలిపెట్టేస్తా, నా సాన్నిధ్యాన్ని నువ్వు వదులుకోవద్దు. మనం ఎంతగా గుర్తు చేశాడు బాబా. మనకి మాస్టర్ గారు గుర్తు చేస్తున్నాడు, ఈ సత్సంగాన్ని వదులుకోవద్దు, ఈ సాన్నిధ్యాన్ని వదులుకోవద్దు, ఈ కుటుంబాన్ని వదులుకోవద్దు, వదులుకుంటే మీరు ఒంటరి వాళ్ళు అయిపోతారు, పిచ్చి వాళ్ళు అయిపోతారు అని మాస్టర్ గారు మనకి హెచ్చరిక చేస్తూనే ఉన్నాడండి. అందుకే వసుదైక కుటుంబం, ఆ కుటుంబాన్ని సత్సంగం అనేది అటువంటి కుటుంబం. అటువంటి కుటుంబాన్ని నువ్వు దూరం అయ్యావనుకోండి, ఇంకా రక్షించేవాడు ఒక్కడు కూడా లేడు. ఎటువంటి కుటుంబం ఉండాలి? సత్సంగంతో మమేకమైన కుటుంబం ఉండాలండి. ఏదో నామకే వస్తే ప్రదర్శన కోసం ఉండే కుటుంబం కాదు. అవసరానికి కూడా కుటుంబాలు ఉంటాయి సత్సంగాల్లో కూడా. మీతో పని ఉంది, మీ ఇంటికి నేను బయటకు వస్తా, మీతో మీతో పని లేదు, మీ ఇంటికి నేను బయటకు పోను, సత్సంగానికి పోను. అది కుటుంబం ఎలా అవుతుంది? ఎవరైనా సత్సంగం అంటే ఇష్టం ఇష్టాయిష్టాలు పోతే మనం వెళ్ళాలి. ఏదో మనం తీరుకున్నప్పుడు, మనకి ఇష్టమైనప్పుడు, మన పని కావాల్సినప్పుడు సత్సంగానికి వెళ్తుంటాం. అటువంటి అటువంటి కుటుంబాలతో మనం దోస్తి ఉండకూడదు, దూరంగా ఉండడం మనకు మేలు. ఎందుకంటే మనకి ప్రమాదం అని చెప్పడమే ఇక్కడ మాస్టర్ గారి ఉద్దేశం అండి. కాబట్టి ఇటువంటి అవకాశాలు సద్వినియోగం దుర్వినియోగం చేసుకుంటే, ఇప్పుడు నానాసాహెబ్ నిమోన్కర్, అలాగే అబ్దుల్ బాబా అంటే ఎంతగా ఉంటే అంతగా ఆస్వాదించగలం, అంతే. ఇంత అంతనే ఉండదు. నీకు ఎంత కావాలా? అనంతంగా కావాలా. అనంతంగా కావాలంటే నిరంతరము ఆయన సన్నిధిలో మనం ఉండగలగాలి, అంతే. ఎక్కడ సత్సంగం ఉంటే అక్కడ వెళ్ళగలగాలి, అంతే. ఎందుకంటే మాస్టర్ గారికి అదే ఇష్టం, మీరు ఎక్కడ సత్సంగం చేయండి, అదే నాకు లక్షణం ఇచ్చినట్టు బాబా మాస్టర్ గారు ఎందుకు చెప్పాడు. ఆ ఒక మాట గుర్తుపెట్టుకుంటే చాలు మనకి. ఎవరైనా చెప్పని, నాకు తెలిసిన వాడు చెప్తాడా, తెలియని వాడు చెప్పవద్దు. అక్కడ సత్సంగం మంచి మాట చెప్తాడు, ఆ మాటల్లో నీకు ఏ సందేశం వస్తుందో అది మాస్టర్ గారు చెప్పడం. నీ సమస్యకి ఏ పరిష్కారం దొరకచ్చు, నీ సమస్యలు తొలగిపోవచ్చు. అలాగే దీక్షిత్కి వేదాంతంలో ఒక సమస్య వచ్చింది, వెంటనే రే గుళ్ళో పురాణం దొరకరు పోయి వినరా అని చెప్పాడా లేదా? కాబట్టి నిరంతరము భగవత్ సన్నిధిలో సాన్నిధ్యంలో మనకి ఉంచడానికి మహర్షి గారు తన సాయశక్తి, తన ప్రాణాన్ని దారపోశాడని చెప్పాలండి. ఇక్కడ తన శక్తినంతా, రక్తానంతా కూడా ఒక శక్తిగా మార్చి అనంతమైన శక్తిగా ఈ సత్సంగం మనకు అందించాడండి. ఆయన ఒంటరిగా పోరాడాడు. ఆ ఆయన ఒంటరిగా పోరాడు. మనం చేసి ఆ ఒంటరి పోరాటంలో మనం చేయి చేయి కలుపుదాం, మనం చేతనేదిగా ఆయన ఆశయాన్ని నడిపిద్దాం.
నడుద్దాం అనే విధానం ఈ నానాసాహెబ్ నిమోన్కర్ ఉద్ధవ ద్వారా మనకి మాస్టర్ గారు అందించారండి. కాబట్టి మనం చేయవలసింది మన కర్తవ్యం ఒకటే ఒకటి కర్తవ్యం. వారి యొక్క ఏ ఆశయంతో సాయినాథుడి అవతరణం వచ్చిందో ఆ సాయినాథ అవతారాన్ని, అవతరణ రహస్యాన్ని భరద్వాజ మాస్టర్ గారు ఎంతగా దాన్ని అందించాలని తపన పడ్డాడో ఆ తపనని మనం అర్థం చేసుకోగలిగితే ఆయన మనోరథానికి మనం సారథులం అవ్వాలి. ఆయన మనోరథం ఏంటి? అంతా వసుదైవ కుటుంబంగా చూడడం, అదే ఆయన మనోరథం. మనందరం ఒకే కుటుంబము అనే భావన మాస్టర్ గారికి. కాబట్టి ఆ భావానికి మనం ముందుకు తీసుకువెళదాం. ఇదే మనకి ఈరోజు డేగలపాలెం గ్రామంలో మనకి సాయి మాస్టర్ అందించిన గొప్ప సందేశం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.